చాలా తీవ్ర స్థాయికి చేరుకుంది. ఇందాకే హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్కు తరలిస్తున్నారు పోలీసులు. శంషాబాద్ పిఎస్కు తరలిస్తున్నట్టుగా కొంత సమాచారం అయితే అందుతోంది. సో ఓవరాల్గా రైట్ యా బస్లో పిఎస్కు తరలిస్తున్నటువంటి ఆ విజువల్స్ కూడా iNews screen పైన ఎక్స్క్లూజివ్గా చూడొచ్చు. బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలని పోలీసులు తమ వాహనాల్లో తీసుకెళ్తున్నటువంటి ఆ విజువల్స్ని ఎక్స్క్లూజివ్గా iNews screen పైన చూడొచ్చు. రైట్, మొత్తానికి ఇంతసేపు సిపి ఆఫీస్ ముందు దరిదాపు మూడు గంటలకు పైగా అరెస్ట్ చేయాలి, అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టాలి arekapudi gandhiతో పాటు తన అనుచరుల పైన ఏదైతే padi kaushik reddy ఇంటి పైన జరిగినటువంటి దాడిని అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టాలంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావుతో పాటు మిగతా ఎమ్మెల్యేలంతా కూడా సిపి ఆఫీస్ను ముట్టడించడం జరిగింది. సిపి ఆఫీస్ ముందు బైఠాయించడం జరిగింది. భీష్మించుకొని కూర్చున్నారు. బట్ ఫైనల్గా అందరినీ పోలీసులు బస్సుల్లో తరలిస్తున్నారు. పోలీస్ వాహనాల్లో పోలీస్ స్టేషన్కు తరలిస్తున్నటువంటి విజువల్స్ని కూడా iNews screen పైన ఎక్స్క్లూజివ్గా చూడొచ్చు. అయితే మనతో పాటు మన కోటేశ్వరరావు గారు, అట్లాగే విజిత్ వర్మ గారు భారతీయ జనతా పార్టీ నాయకులు ఉన్నారు. ముందుగా కోటేశ్వరరావు గారు, సో ఓవరాల్గా ఈ వేడి ఉదయం నుంచి చూస్తున్నాం, చిన్నగా మొదలైనటువంటి ఆ పొగ ఈరోజు ఒక దావానంలాగా వ్యాపిస్తోంది. రెండు ఇద్దరు మనుషుల మధ్య మొదలైనటువంటి పంచాయతీ రెండు పార్టీల మధ్య ఒక యుద్ధ వాతావరణంగా మారిపోయింది. ఎట్లా చూడొచ్చు? మోర్ ఓవర్ దీంట్లో లోకల్ నాన్ లోకల్ అంశాన్ని కూడా కౌశిక్ రెడ్డి తీసుకురావడం జరిగింది. యాదృచ్ఛికంగా తూలిన మాట అనుకోవాలా, లేదంటే ఇది పొలిటికల్ మైలేజ్ కోసం తీసుకున్నటువంటి మాట అనుకోవాలా? ఇందాక వేముల వీరేశం గారు నకిరేకల్ శాసనసభ్యులు ఒక మాట అన్నారు, ఒక బకరాలాగా padi kaushik reddyని బీఆర్ఎస్ పార్టీ వాడుకుంటోంది అన్న మాట ఆయన తీసుకురావడం జరిగింది. ఎట్లా చూడొచ్చు ఈ పాయింట్స్ని కోటేశ్వరరావు గారు?
తెలంగాణలో ఈ విధమైనటువంటి పరిణామం అంటే ఉమ్మడి రాష్ట్రంలో కూడా గతంలో ఎప్పుడు జరగలేదు.
జరగలేదు.
ఇవాళ తెలంగాణలో జరిగినటువంటిది ఒక విధంగా చెప్పాలంటే విచారకరము అనే దానికంటే గర్హనీయమైనటువంటి పరిణామం అనేది చెప్పాలి.
అవును,
దీనికి ఇద్దరు ఎమ్మెల్యేలు బాధ్యులే. ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ, ఎవరు ముందు రెచ్చగొట్టారు, తర్వాత ఎవరు వెనకాల రెచ్చగొట్టిపోయారు అనేటువంటిది ఇప్పుడు ఈ సందర్భంలో ఆ మంచి చెడ్డల గురించి అక్కర్లా. ఎవరు ముందు రెచ్చగొట్టినా ఎవరు తర్వాత రెచ్చిపోయినా రెండు ఈక్వల్ గానే ఉన్నాయి అనేటువంటిది మనం గమనించాలి.
కనిపిస్తుంది. అవును,
ఇక్కడ ఇక్కడ మన padi kaushik reddy గారు దీన్ని మొదట స్టార్ట్ చేశారు. అది ఒక విధంగా చీరలు గాజులు అట్లా చూపించడం అనేటువంటిది Arekapudi గాంధీని అవమానించడం కాదు, యావత్ మహిళా లోకాన్ని కూడా అవమానించడంగా పరిగణించాలి పరిగణించాలి.
పాయింట్. అవును అవును
ఎందుకంటే అవాంఛనీయమైనటువంటి పదజాలం ఏమిటో చట్టసభల్లో స్పీకర్లు అనేక సందర్భాల్లో చెప్పారు. అదేవిధంగా అవాంఛనీయమైనటువంటి చర్యలు షో చేయటం కూడా మహిళల్ని అవమానించేటువంటిది కూడా చేయకూడదు.
అవును, తక్కువ చేసినట్టు కనిపిస్తోంది.
ఇది ముందు గమనించాలి గమనించాలి. రెండోది, మీరు ఎక్కడున్నారు తేల్చుకోవడానికి మేము వచ్చి మీ ఇంటికి వచ్చి మాట్లాడతాము అని చెప్పేసి కౌశిక్ రెడ్డి గారు అంటున్నారని అంటున్నారు.
అవును
ఆయన ఎవరు డిప్యూట్ చేశారు? ఎందుకంటే ఆయన ఏమి శాసనసభ పక్ష నాయకుడు కాదు, లేకపోతే శాసనసభ పక్షం తీర్మానం చేసి ఫలానా arekapudi gandhi గారు ఎక్కడున్నారో వెళ్ళి తీసుకురండి, మీరు ఆయనతో చర్చించండి అని ఆయన డిప్యూట్ చేసినట్టు ఎక్కడ మనకి ఎక్కడ మీడియాకి కానీ లేదా ఎక్కడ చెప్పలేదు.
అవును
ఆయనకే ఆయన ఆ విధంగా నిర్ణయించుకున్నారా? దానికి అధిష్టాన వర్గం ఉన్నదా? దానికి ఒక పద్ధతి ఉంటది. ఎక్కడ ఇప్పుడు ఎవరైనా కానీ ఈ ఎమ్మెల్యేలు పది మంది ఎమ్మెల్యేల్లో arekapudi gandhi ఒకళ్ళు, ఈ దాని గురించి చాలా రోజుల నుంచి చర్చ జరుగుతూ ఉంది.
అవును
అందువలన ఇప్పుడు ఏదో ఆకస్మికంగా ఇన్ని రోజుల తర్వాత ఆయన్ని పిఎస్సి చైర్మన్ గా చేసిన తర్వాత మీరు ఎక్కడున్నారో తేల్చుకోవడానికి నేను మీ ఇంటికి వస్తానని చెప్పేసి ఇప్పుడు మాట్లాడటం ఏమిటి?
అవును
అందువలన ఇవన్నీ కూడా రెండు పార్టీలకి చేసిన తప్పిదం ఏమిటో తెలుసు. రెండు పార్టీలు సమర్థించుకోవడం అనేటువంటిది ఆయా పార్టీలకు సంబంధించిన అంశం అయినా కానీ ఇది ఒక రాజ్యాంగ విరుద్ధమైనటువంటి, సాంకేతికంగా చూస్తే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు arekapudi gandhi ఎక్కడున్నా ఏ పార్టీ లేదా మిగిలినటువంటి పది మంది ఏ పార్టీ అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళని అడిగితే వాళ్ళు తడబడుతున్నారు. సాంకేతికంగా చూస్తే ఒక జర్నలిస్టుగా ఒక విశ్లేషకుడిగా చూస్తే వాళ్ళు ఇప్పటికీ బీజ మన బీఆర్ఎస్ సభ్యులుగానే ఉన్నారు, వాళ్ళు బీఆర్ఎస్ సభ్యత్వంతోనే ఉన్నారు వాళ్ళు.
బీఆర్ఎస్.
అందువలన రేపు స్పీకర్ని అడిగినా కానీ స్పీకర్ని అడిగినా కానీ స్పీకర్ కూడా సాంకేతికంగా అదే చెప్తాడు.
అవును
ఎస్, నా మీద నా దగ్గర కంప్లైంట్ వచ్చింది, నేను దాన్ని ఇంకా విచారించలేదు, విచారించిన తర్వాత వాళ్ళు పార్టీ మారారా లేదా అనేది నేను తర్వాత తెలుస్తానని చెప్తారు.
అవును
హైకోర్టు ఆదేశించినా ఇంకోటి ఆదేశించినా హైకోర్టు నేరుగా స్పీకర్ని ఏమీ ఆదేశించలేదు మీరు నాలుగు వారాల్లో తేల్చమని.
వాస్తవం. అవును
అధికారుల్ని మీ దగ్గరకు వచ్చినటువంటి పిటిషన్స్ ని స్పీకర్ కి సమర్పించి ఏం జరిగింది చెప్పమని అడిగింది తప్ప దాని మీద నిర్ణయం తీసుకోవడానికి లేదు. అందువలన ఇదంతా కూడా రాజకీయపరమైనటువంటి నాటకం. ఇది రెచ్చగొట్టడానికి చేసినటువంటి ఒకటి ఒకవైపు నుంచి అయితే, రెండో వైపు నుంచి దానికి ప్రతిస్పందనగా కూడా రెచ్చగొట్టేటువంటి పద్ధతుల్లోనే arekapudi gandhi గారు కూడా ఆయన వాడినటువంటి భాష కూడా అది సభ్య సమాజం హర్షించేది కాదు అనేటువంటిది నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
అవును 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 Right, welcome back to you.